కాలం మారుతూ వస్తోంది. ప్రజల్లో పెరుగుతున్న వ్యాధుల తీవ్రత, నిస్సారంగా మారుతున్న సాగు భూములు వెరసి ప్రత్యామ్నాయం వైపు ప్రజల అడుగులు పడుతున్నాయి. వీరంతా కేవలం సాగు విధానాన్ని మార్చడమే కాదు, ప్రకృతి పద్ధతిలో సాగు చేసిన ఉత్పత్తులకు ధర ఎక్కువైనా కొనుగోలు చేసేందుకు ముందుకు వస్తున్నారు. ఈ మార్పు వినియోగదారులకు వరంగా మారినా పరోక్షంగా ప్రకృతి పద్ధతిలో సాగు చేసే రైతులకు అండగా నిలుస్తోంది. శ్రీకాకుళం జిల్లాకు చెందిన రైతు సువ్వారు బాబూరావు తనకున్న 2 ఎకరాల భూమిలో 7 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిని అనుసరించి సాగు చేస్తున్నారు. అంతకుముందు రసాయన విధానాన్ని అనుసరించే సమయంలో పెట్టుబడులు పెరిగి దానికి తగ్గట్టు ఆదాయం రాకపోవడంతో అప్పుల ఊబిలో కూరుకుపోయారు. అప్పటికే రైతు సాధికార సంస్థలో పనిచేస్తున్న సన్యాసిరావు అప్పుల ఊబి నుంచి బయటపడాలంటే ప్రకృతి పద్ధతిని అనుసరించాలని సూచించి ప్రోత్సహించారు. అప్పటి నుంచి పలు రకాలైన పంటలు సాగు చేసి క్రమేపీ రాబడి పెంచుకుంటున్న రైతు బాబురావును రైతు సాధికార సంస్థ ఐసీఆర్పీగా నియమించి ప్రోత్సహించింది. ఈ క్రమంలో 2 ఏళ్ల నుంచి ఏటీఎంతో పాటు ఏ గ్రేడ్ మోడల్లో సాగు చేస్తున్నారు. ఏటీఎంలో ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతి వంటి 20 రకాల పంటలను సాగు చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు సువ్వారు బాబురావు, కేశవరావుపేట హెచ్ఎల్ యూనిట్ ఐసీఆర్పిగా పనిచేస్తున్నాను. 2016 సంవత్సరంలో నేను జాయిన్ అయ్యాను. ఆ విధంగా మన పొలంలో మిరప, టమాటా, బీట్రేటు ఉన్నాయి. నెక్స్ట్ అలాగే దీని మీద ఆకుకూరలు కూడా 4-5 రకాలు చల్లాము. అలాగే గట్టుల చుట్టూ కూడా పొట్టజొన్న, బంతి, ఆమదము, కంది రక్షణ పంటలుగా పెట్టాము. అలాగే మేము ఘనజీవామృతం ఎకరాకి 500 కేజీల వరకు వేసుకొని తయారు చేస్తాము పొలము. అందులో ఊడు కూరగాయలు పెడతాం, 10 రకాలు 12 రకాల వ్యవసాయం పెడతాము. దీనివల్ల మాకు ఆరోగ్యము మనకి బాగుంది. మన పక్క ఉన్న చుట్టుపక్కల ఉన్న రైతుల చేత కూడా అలాగే ఓ 40-50 మంది చేత మేము ఉమ్మడిగా ఓ ప్లాట్ పథకంగా ప్లాన్గా తయారు చేసి చేయించడం జరుగుతుంది.
అదేవిధంగా ఏ గ్రేడ్లో వరితో పాటు కూరగాయలను సాగు చేస్తున్నారు. వీటికి రైతు సాధికార సంస్థ రూపొందించిన రాజీలేని సూత్రాలను అమలు చేస్తున్నారు.
ప్రతి 20 రోజులకు ఒకసారి ద్రవజీవామృతం పారిస్తాము, స్ప్రే చేయిస్తాము. అలాగే నేమాస్త్రం ప్రతి 8 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తాము. నేమాస్త్రం వల్ల మాకు మించుమించు ఏది కూడా క్లియరెన్స్ అయిపోద్ది. ఒకవేళ అవని పక్షంలో బ్రహ్మాస్త్రము 5 ఆకులతో తయారు చేసి కొడతాము. బ్రహ్మాస్త్రం వల్ల ఎటువంటి పురుగు కూడా ఆగదు, అన్నీ మనకి బాగుంటుంది.
రైతు ప్రధానంగా భూమిలో తరచూ దుక్కి చేయకుండా డిబ్లింగ్ విధానంలో విత్తనాలను నాటుకుంటున్నారు. అదేవిధంగా ద్రవజీవామృతం నిల్వ చేసుకునేందుకు పక్కా కుండీలను ఏర్పాటు చేసుకున్నారు. 6 ఏళ్ల నుంచి ప్రకృతి పద్ధతిని అనుసరించి సాగు చేయడం వల్ల భూమి గుల్లబారి వానపాములు కలియ తిరుగుతున్నాయి. అదేవిధంగా నీటి తడులు 15 రోజులకు ఒకసారి ఇస్తే సరిపోతోంది. ఈ విధంగా సాగు చేసిన పంటల నుంచి ఏటా 30,000 పెట్టుబడి పోను 1,50,000 నికర ఆదాయం సాధిస్తున్నారు. రైతు పండించిన ఉత్పత్తులకు గిట్టుబాటు ధర పలికితేనే మిగులు కనిపిస్తుంది. రైతు బాబురావు తాను పండించిన ఉత్పత్తులను శ్రీకాకుళం రైతు బజార్లో అమ్మకం చేస్తుంటారు.
అలాగే మార్కెటింగు మాకు హైవే దగ్గర కనుక శ్రీకాకుళము 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మేము ప్రకృతి వ్యవసాయం స్టాల్ కూడా అమ్మ మెస్ ఎచ్చెర్ల దగ్గర పెడుతుంటాం ప్రతి సోమవారం. నెక్స్ట్ శ్రీకాకుళం మార్కెటింగ్ కూడా రైతు బజార్ కాడికి వెళ్ళి మేము అక్కడ కూడా కూర్చొని మా అందరికంటే మాకు ప్రకృతి వ్యవసాయం అంటేనే వాళ్ళు 10 రూపాయలు ఎక్కువగా మాకు ఇచ్చి మా సరుకు అయిన తర్వాత మిగతా వాళ్ళ సరుకు అవుద్ది. విన్నల్లా కాదు, జనాలు కూడా తెలిసింది. ఆరోగ్యాలు అందరూ కూడా క్షీణించినా కనుక ప్రకృతి వ్యవసాయం కూరగాయలు తినే వల్ల ఆరోగ్యాలు కూడా బాగుంటేనే ప్రజలందరికీ తెలుసును. కనుక అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం గురించి మగ్గు చూపిస్తున్నారు. దాన్ని కూడా మేము ఎక్కువ డెవలప్ చేసి మేము చేస్తూ మా పక్క రైతులను కూడా 40-50 మంది తయారు చేస్తూ మేము ప్రకృతి వ్యవసాయం సిద్ధంగా తయారు చేస్తాము. అలాగే మార్కెటింగ్ కూడా బాగుంది.
ఏళ్ల తరబడి ప్రకృతి విధానంలో సాగు చేస్తున్న విషయం తెలిసిన వారంతా బాబురావు ఉత్పత్తులను కిలో ఒక్కంటికి 10 రూపాయలు ఎక్కువ పెట్టి కొనుగోలు చేస్తున్నారు. తన ఉత్పత్తులను అధిక ధరకు కొనుగోలు చేయడం వల్ల బాబురావు తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయం సాధిస్తున్నారు. దీంతో పాటు తోటి రైతులు ఈ పద్ధతిని అనుసరించేందుకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు.